యావత్ భారతదేశ ప్రజలందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన భారతదేశంలో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ పోలీస్ వ్యవస్థలో డిజిటల్ అరెస్ట్, డిజిటల్ ఎంక్వైరీ అనేటివి లేనే లేవు. ఓన్లీ ఈ సైబర్ నేరగాళ్లే వీడియో కాల్స్ ద్వారా నకిలీ పోలీస్ వేషధారణతో ముఖ్యంగా వృద్ధులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కి వీడియో కాల్స్ చేసి భయపెట్టి కేసులలో ఇరికిస్తామని, అరెస్ట్ చేస్తామని భయపెడుతూ మోసం చేసి వారి నుండి లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉంటేనే మనమందరం కలిసి సైబర్ నేరాలను నిర్మూలించగలము. కాబట్టి ఇప్పుడు వినాయక చవితి కూడా రాబోతుంది. కాబట్టి వినాయక చవితిలో పాల్గొనేటువంటి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఎలా ఉండాలనేటువంటి డిస్కషన్ చేయండి, చర్చించుకోండి. సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చూడండి, ఇలా చాలా రకాలుగా ఈ సైబర్ క్రైమ్ నేరాలు ఉంటాయి. First digital arrest and digital enquiry scam, investment frauds, loan frauds, fake police calls, honey traps, Aadhaar, PAN, bank update, fake calls, Telecom Authority of ఇండియాకి వెళ్ళి కాల్ చేస్తున్నామని చెప్పేసి మీకు ఒక 1 అవర్లో మీ ఫోన్ బ్లాక్ అవుతుందని చెప్పేసి మిమ్మల్ని లింక్ ఓపెన్ చేయమంటాడు, నెంబర్స్ పే చేయమని చెప్పేసి మీ డేటా తీసుకొని మిమ్మల్ని భయపెడుతూ మీ యొక్క డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీకు లాటరీ వచ్చినాయని, గిఫ్ట్ వచ్చినాయని, క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతామని చెప్పేసి, ఇంకొకటి షేర్ మార్కెట్లో క్షణాలలో మీరు అతి తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఇలా మీకు ఈ టెలిగ్రామ్ లింక్స్లో జాయిన్ అవ్వమని చెప్తారు. అలాగే ప్రతి ఒక్కరూ యువతీ యువకులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలండి, మీరు ఇన్వెస్ట్మెంట్లో మీకు తెలిస్తే ఇన్వెస్ట్మెంట్ చేయండి, అంతేగాని Facebook, Insta, Telegram, YouTube videos చూసి మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మళ్ళీ ఇంకా మీ మొబైల్స్కి ఏపీకే లింక్స్, ఈ యూనియన్ బ్యాంక్ అని, ఎస్బీఐ బ్యాంక్ అని, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని లింక్స్ వస్తే అవి అన్నెసెసరీ ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేస్తే మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ వెళ్తాయి. ఒకవేళ మీ అకౌంట్ గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు డైరెక్ట్ బ్యాంకుకి వెళ్ళండి, బ్యాంకు మేనేజర్తో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి. అలాగే ఈ మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్, ఈ మధ్యన ఎక్కువగా మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి అందమైన అమ్మాయిలు వీడియో కాల్స్ చేస్తే వాటిని యాక్సెప్ట్ చేసి వారితో చాటింగ్ చేసి మళ్ళీ తర్వాత వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అందమైన అమ్మాయిలు చాటింగ్ చేసేటప్పుడు కానీ వారి యొక్క లింక్స్ ఓపెన్ చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తితో ప్రతి పౌరుడు, ప్రతి భారతీయుడు మేల్కొని సైబర్ నేరాల నిర్మూలనకు ప్రతి స్మార్ట్ ఫోన్ యూజర్ కూడా ఈ వీడియోని షేర్ చేసి ఈ నిర్మూలనకు సహకరించవలసిందిగా కోరుచున్నాను. అలాగే యువతి యువకులు కానీ ఎవరు కూడా ఈ డ్రగ్స్ అనేది వాడొద్దండి. డ్రగ్స్ వాడడం వల్ల ఒక 0.00% కూడా యూజ్ లేదు. కాబట్టి boycott drugs, boycott cyber criminals. అలాగే వాహనదారులు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించడం వల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలను నిర్మూలించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు బైక్ పైన వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించండి, కారులో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ ధరించండి. అతివేగము ప్రాణాలకి ప్రమాదం కాబట్టి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వెళ్ళండి. జై హింద్.